ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
కొరటాల శివ కాదు, అనిరుద్ధ్ రవిచంద్ర కాదు, నందమూరి అంతా Nandamuri.
అటు అటు వెళ్ళాలి, అటు వెళ్ళాలి.
Super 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 movie super అండి.
సూపర్ సూపర్ బాగుందన్న. సూపర్ సూపర్ సినిమా బాగుందన్న. సినిమా
బాగుంది, బాగుంది.
ర్యాంప్ గుద్ద ర్యాంప్. బాగుంది బాగుంది.
Super super.
అక్కడికి వెళ్దాం.
సినిమా అలా ఉంది. అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అల్లాడిచ్చాడు. సినిమా ఎక్కడా బోర్ కొట్టలేదు భయ్యా, ఒక రేంజ్లో వెళ్ళిపోయింది సినిమా. లాస్ట్లో ట్విస్ట్కి అయితే మైండ్ బ్లాక్ అయిపోయింది. సినిమా మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం క్యూ కడతారు ఈ సినిమాకి పక్కా. Blockbuster cinema. Koratala is back. Cinema ఎక్కడా లాగలేదు, సినిమా ఎక్కడా బోర్ కొట్టలేదు. Devara దగ్గర నుంచి వరా దాకా jahnavi kapoor, సైఫ్ అలీ ఖాన్ అందరూ అల్లాడిచ్చారు. Koratala is back. Second half is super excellent. ఆ ట్విస్ట్కి అయితే మైండ్ పోయింది, మైండ్ బ్లాంక్. ఎక్కడా బోర్ లేదు, ఎక్కడా లాగలేదు. సినిమా అలా వెళ్ళిపోయింది. Fights excellent. Background music గురించి అయితే అనిరుద్ధ్ ఫస్ట్ టైం సినిమాకి తగ్గట్టు కొట్టాడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. డైరెక్షన్ కొరటాల శివ గురించి పెద్ద చెప్పాల్సిన పని లేదు. Koratala is back. Koratala 2.0. Rajamouli కర్సుని పటాపంచలు చేస్తాడు ఎన్టీఆర్. 1000 కోట్లు అని నేను చెప్పను కలెక్షన్ అంతవరకని. ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం క్యూ కడతారు పక్కా. Songs is super. Second హాఫ్లో వచ్చింది Chuttamalle song. Picturization is quality is excellent Pakka.
వచ్చామన్నా హైదరాబాద్కి ఎన్టీఆర్ అని కోసం. మూవీలో ఉన్న కొరటాల శివ తీసే విజువల్స్ మామూలు కాదు, ఎక్కడ తగ్గేదిలే. ఇక్కడ ఎన్టీఆర్ అన్న అసలు కాదు.